విజయవాడ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి అరవై నాలుగో జన్మదినోత్సవం సందర్భంగా ఆశీర్వాద్ ట్రస్ట్లో వృద్ధుల ఆశ్రమంలో కేక్ కటింగ్ కార్యక్రమాన్ని బీసీ నాయకులు దాడి జగన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సీనియర్ నాయకులు దాడి అప్పారావు హాజరై కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం వృద్ధులకు అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదల పెన్నిధి సుజనా చౌదరి జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించామన్నారు. సుజనా ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న ఎమ్మెల్యే నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని భగవంతుని ప్రార్థిస్తున్నామన్నారు. దాడి జగన్ మాట్లాడుతూ మహాసముద్రం లాంటి సుజనా ఫౌండేషన్ ద్వారా జరుగుతున్న సేవా కార్యక్రమాలను చేస్తున్న సుజనా చౌదరి జన్మదిన కార్యక్రమం వయోవృద్ధుల ఆశ్రమంలో జరిపి వారికి సుజనా చౌదరి పుట్టినరోజు సందర్భంగా భోజనాలు ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకంగా ఉందన్నారు. చంద్రునికి ఒక నూలు పోగులాగా సుజనా చౌదరి పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఇటీవలే ఒక ప్రమాదంలో గాయపడ్డ సుజనా చౌదరి సంపూర్ణ ఆయురారోగ్యాలతో తిరిగి ప్రజల వద్దకు రావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు తుపాకుల సురేష్ రెడ్డి, సింహాచలం దేవస్థానం మాజీ ధర్మకర్త దాడి దేవి, జనసేన నాయకులు చిమటా గోపి తదితరులు ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ సుజనా చౌదరి గారు జన్మదినోత్సవ వేడుకలు వాడవాడల అత్యంత ఘనంగా ప్రతి డివిజన్లో కూడా బీజేపీ కార్యకర్తలు ఎంతో ఉల్లాసంగా కార్యక్రమాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు దాడి జగన్నాథరావు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఆధ్వర్యంలో ఆశీర్వాద్ ట్రస్టు ఊర్మిళ నగర్ ఈ ప్రాంతంలో ప్రముఖంగా ఇక్కడ ఎంతోమంది వృద్ధులు నిలయం ఇది. ఇక్కడ ఆయన కార్యక్రమం సుజనా చౌదరి గారి కార్యక్రమం చేయడం చాలా మేము ఆనందంగా భావిస్తున్నాం. అయితే సుజ సుజనా చౌదరి గారు ఖచ్చితంగా సంవత్సర కాలం ఈ సంవత్సరం కాలంలో ఆయన జన్మదినోత్సవ వేడుకలు కూడా జరగడం కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. రానున్న రోజుల్లో సుజనా చౌదరి గారి నాయకత్వంలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఇరవై మూడు డివిజన్లు కూడా ఎంతో అభివృద్ధి పదంలోనూ తీసుకొని వెళ్తారని చెప్పేసి అందరికీ కూడా ఎంతో దృఢ విశ్వాసంతో మా మనోభావాలు మేము చెప్తున్నాం. అలాగే ఈ రోజున చాలామందికి కుట్టు మిషన్లు, ఇస్త్రీ చేసుకున్నటువంటి ఎన్నో పరికరాలను కూడా ఈరోజు పంపిణీ చేస్తున్నారు, వాళ్ళ వాడవాడలా చేస్తున్నారు. ఆ మహానుభావుడికి నా నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆశీర్వాద్ ట్రస్టు పెద్దలకి కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి గారి అరవై నాలుగవ జన్మదినం. ఆ జన్మదినం సందర్భంగా మేము ఆయన నుంచి వారి నుంచి స్ఫూర్తిగా తీసుకున్నాం. ఈరోజు సుజనా ఫౌండేషన్ అనే ఫౌండేషన్ ద్వారా ఒక మహాసముద్రం లాంటి సుజనా ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు నిరంతరం పశ్చిమ నియోజకవర్గంలో జరుగుతున్నాయి. చనిపోయిన వారికి డబ్బులు కానీ, అలాగే వృద్ధులకు ఆసరా కానీ, వికలాంగులకి ట్రైస్కిల్స్ కానీ, అలాగే మహిళలకు కుట్టు మిషన్లు కానీ, అలాగే ఆరోగ్యం బాగోలేని వారికి సుజనా ట్రస్ట్ ద్వారా ఆరోగ్య పరీక్షలు కానీ, మందులు కానీ అన్నీ మహాసముద్రంలాగా ఉంది వాళ్ళు సుజనా ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు. నేను కూడా వారి నుంచి స్ఫూర్తిగా తీసుకొని చంద్రునికి ఒక నూలు పోగులాగా నా స్థాయిలో నేను ఈరోజు ఆశీర్వాద్ ట్రస్ట్ వారికి ఆయన జన్మదినం సందర్భంగా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. సుజనా చౌదరి గారు ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు ఆయన ఆయన కుటుంబం సుఖంగా ఉండాలని చెప్పి ఆయన పూర్తి ఆరోగ్యంతో త్వరలో తిరిగి వచ్చి నియోజకవర్గంలో ప్రజలందరికీ అందుబాటులోకి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై సుజనా చౌదరి గారు. సుజనా చౌదరి గారి నాయకత్వం, సుజనా చౌదరి గారి నాయకత్వం, ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నాయకులు సురేష్ రెడ్డి గారు, అలాగే మన చిమటా గోపి జనసేన నాయకులు, అలాగే మాజీ సింహాచలం దేవస్థానం ధర్మకర్త దాడిదేవి గారు, అలాగే బ- సీనియర్ నాయకులు దాడప్పారావు గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.